నాకు తెలుసులే ప్రభా, నువ్వేమీ ప్రత్యేకించి కవర్ చేయనవసరం లేదు. పంతులు గారు రేపు వస్తారు, వచ్చి ఇంట్లో వాళ్ళందరి జాతకం ఎలా ఉందో చూసి చెప్తారు. అప్పుడు నీ చెవులు పెద్దవి చేసుకుని నీ కొడుకు మనోజ్ జాతకం మాత్రం తెలుసుకో నువ్వు. మిగిలిన వాళ్ళ జాతకాలు నాకు అవసరం కాబట్టి నేను తెలుసుకుంటాను అని చెప్పి ఇంకా సుశీలమ్మ కాస్త లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఈవిడికన్నీ తెలుసు, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం, పైగా నన్ను ఏదొకటి అనకుండా అస్సలు ఉండలేదు ఈవిడ అని చెప్పనేసరికి, నువ్వు ప్రవర్తించేదాన్ని బట్టే మా అమ్మ ప్రవర్తన కూడా ఉంటుంది ప్రభా, నీ ప్రవర్తన బట్టే కదా మా అమ్మ అన్నది, నిన్నేమి ఉత్తిపున్నానా, నువ్వు మీనాని అన్నట్టుగా ఏమీ అనలేదు కదా మా అమ్మ అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారండి అంటే నేను మీనాన్ని పని లేకపోయినా అంటున్నానా అని చెప్పాను. కానీ అది ప్రత్యేకించి ఎవరు చెప్పనవసరం లేదు, చూసిన వాళ్ళకి ఎవరికైనా ఒక పది నిమిషాలు లేదా ఒక అరగంటలో అర్థమైపోతుంది. నువ్వు మీనాన్ని ఏమీ అనకుండా ఉత్తిపున్నాన్ని అంటున్నావో, మీనా ఏదైనా చేస్తుంటే అంటున్నావో అంతా అర్థమవుతుందని చెప్పనేసరికి, చాలే ఎప్పుడు నా మీద పడి ఏడవడమే అనుకుంటూ ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకీలోపు బాలు బయటకొచ్చి చూసేసరికి, ఏంటి షీలా డార్లింగ్ అని చెప్పాను. కానీ ఏమీ లేదురా. ఏంటి మీ అమ్మ తెగ హడావిడి చేస్తుంది, బయట గుమ్మంలోనే గోతికాడ నక్కలా కూర్చుని మరీ ఎదురు చూస్తుంది ఏంట్రా అని చెప్పాను. కానీ ఏముంది, మలేషియా మామయ్య అదే ఆ పార్లలమ్మ మామయ్య వస్తున్నాడు కదా, ఈవిడికేదో కోట్లు తీసుకొచ్చేస్తాడని గుమ్మం ముందు గోతికాడ నక్కలా ఎదురు చూస్తుందేమో అని చెప్పాను. కానీ రాని రాని వస్తే ఎలాగుంటుందో చూస్తానని. కానీ ఒరే ఏ గొడవలు పెట్టకరా, ఎందుకు అందరి నోళ్ళల్లో ఉంటావు, నీ వల్ల పాపం మీనా బాధపడుతుంది కదా అని చెప్పాను. కానీ ఆ పూలగంపను బాధ పెట్టే పనేమీ చెయ్యనులే బా నాయనమ్మ అని చెప్పి ఇంకా బాలు కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా మలేషియా మావయ్య రానే వస్తాడు. రావడంతో ఇంకా బాలు గుర్తుపట్టడు. నిజంగా మలేషియా నుంచి వచ్చిన వాళ్ళలాగే మాట్లాడేసరికి బాలు పెద్దగా పట్టించుకోడు, మలేషియా నుంచే వచ్చుంటాడని చెప్పి. మరుసటి రోజు ఉదయాన్నే ఉగాది. ఉగాదికి అందరినీ కూడా తలస్నానాలు బా భర్తల చేత భార్యలకి, భార్యల చేత భర్తలకి ఆయిల్ పెట్టించి నలుగులు పెట్టించి ఇంకా తలస్నానాలు చేయించమని చెప్తుంది ఇంకా సుశీలమ్మ అయితే. ఇంకా అదే పనులు పూర్తవుతాయి. పూర్తయి ఇంకా అందరూ కూడా రెడీ అయిన తర్వాత పంతులు గారు వస్తారు. ఈలోపు అందరూ దేవుడి దర్శనం చేసుకుంటే పంతులు గారు వచ్చి ఎవరి జాతకం ఎలా ఉందో చెప్తారు. అందరూ కూడా పంతులు గారికి పిల్లల జాతకాలు మాత్రమే తెలుసు, ఆడపిల్లల జాతకాలు తెలియదు కదా. అమ్మ శృతి, మీనా, రోహిణి మీరు కూడా అడిగి తెలుసుకోండి అని చెప్పాను. కానీ అలాగే అమ్మమ్మ గారు అని చెప్పి మాట్లాడుతూ ఉండగానే ఈలోపు పంతులు గారు రానే వస్తారు. రావడంతోటే ప్రభావతి ముందే పంతులు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది గుమ్మాలో. అయితే పంతులు గారు రావడంతోటే రెండు రెండు పంతులు గారు మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పాను. కానీ ఏంటి ప్రభా, ఇందాక నుంచి బయట గుమ్మాలో కూర్చుని చూసింది పంతులు గారు కోసమా? అంతలా ఎదురు చూడవలసిన అవసరం ఏముంది? గేటు దాకా వచ్చిన పంతులు గారు గుమ్మం లోపలికి రారా ఏంటి అని చెప్పాను. కానీ అది కాదు అత్తయ్య, జాతకం అన్నారు కదా అని అనగానే ఏంట్రా సత్యం, ప్రభావతి తీరేంటో నాకు అర్థం కావట్లేదు, మనోజ్ను మాత్రమే కొడుకులా చూస్తుంటే చాలా కష్టం రా అని చెప్పాను. కానీ వదిలేసే బామ్మ, మమ్మల్ని ఎవరు చూసుకున్నా చూసుకోకపోయినా వదిన అయితే చూసుకుంటుంది కదా, అది చాలు, వదినే మాకు ఏం కావాల్సినా ఇచ్చేది అని చెప్పి ఇంకా బాలు అంటాడు, సారీ రవి అంటాడు. ఇంకా అలా అన్న తర్వాత పంతులు గారు లోపలికి రానే వస్తారు. పంతులు గారికి కాఫీ టీ ఇస్తుంది మీనా అయితే. నమస్కారం అమ్మా అని చెప్పాను కానీ నమస్కారం పంతులు గారు అని ఆశీర్వాదం తీసుకుంటారు బాలు మీనా. అందరూ కూడా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మీ పిల్లల పిల్లల జాతకాలన్నీ మీ దగ్గరే ఉన్నాయి కదా, చూసారా అనగానే చూసానమ్మా, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి చెప్తాను కూర్చోండి అని చెప్పనేసరికి పెద్దవాడు కదా ఎలా అయినా మనోజు. ప్రభావతి ఆరాట పడినా పడకపోయినా మనోజే పెద్దవాడు కాబట్టి ఇంకా మనోజ్ జాతకమే ముందు చూస్తారు. చూసేసరికి ఈ జాతకం ఎప్పుడూ ఇలానే ఉంటుందమ్మా, ఎదుగు పొదుగు ఉండదు ఈ జాతకానికి, ఎప్పుడు చెప్పినా ఒకటే చెప్తాను కదమ్మా, ఎదుటి వాళ్ళని మోసం చేయాలని చూడడం, ఎప్పుడో చేసిన క కర్మకు ఫలితం ఇప్పటికీ అనుభవిస్తున్నారు అని చెప్పనేసరికి ఎప్పుడో చేసిన కర్మ ఏంటి, నా కొడుకు ఏం కర్మ చేశాడు అనగానే చేసిన వాడికి తెలుస్తుందిలేమ్మా అని చెప్పనేసరికి మనోజ్ కాస్త గుటకలు మింగుతాడు. నువ్వేం తప్పు చేశావు అంటూ రోహిణి అనేసరికి నేనేం చేయలేదు పంతులు గారు అలాగే చెప్తారులే అని చెప్పి ఇంకా రోహిణి మనోజ్ పక్కకు తప్పుకుంటారు. ఇంకా ప్రభావతి సత్యాన్ని కూర్చోమని చెప్తారు. ముందు కూర్చోమని ప్రభావతి సత్యాన్నే కూర్చోమంటారు. ప్రభావతి కంగారుగా మనోజ్ని రోహిణిని కూర్చోబెడుతుంది. తర్వాత ప్రభావతి సత్యం కూర్చునేసరికి మీ ఆరోగ్యం అంతా కూడా బాగానే ఉందయ్యా, మీకు ఏమీ ఇబ్బంది ఉండదు, అలా సాగిపోతుందంతే సంతోషంగా మీ కొడుకుల వల్ల అని చెప్పాను. కానీ కొడుకుల వల్ల కాదులేండి పంతులు గారు, కొడుకు వల్లే, అది ఎవరి వల్ల కూడా నాకు తెలుసులే అని చెప్పనేసరికి ఇంకా బాలు మీనా కూర్చుంటారు. ఏంటయ్యా నీ జాతకం ఎప్పుడు కూడా కష్టాలు కన్నీళ్లతోనే నిండి ఉంటుందా? ఈ సంవత్సరం నీ జాతకం చాలా బాగుందయ్యా, ఇన్ని సంవత్సరాల నుంచి చేయని తప్పుకు శిక్ష అనుభవిస్తూనే ఉన్నాం, ఈ సంవత్సరంలోనే నువ్వు తప్పు చేయలేదని ఆ శిక్ష బ ఆ తప్పు చేసిన వాడే బయట పట్టేటట్టుగా చేస్తాడయ్యా ఆ భగవంతుడు అని చెప్పాను. కానీ ఏంటి వీడు తప్పు చేయలేదా, శిక్ష పడ్డాడా ఏంటిది అని చెప్పాను. కానీ ఏంటండి ఏంటి పంతులు గారు అని చెప్పాను కానీ, ఏమ్మా మీకు తెలీదా ఏంటి, చెయ్యని తప్పుకే కదా చెరసాల శిక్ష అనుభవించాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. చెయ్యని తప్పుకు చెరసాల శిక్ష అనుభవించడం ఏంటి, వాడు నా కొడుకును చంపాడు కదా అని చెప్పాను కానీ, ఇంకా చాలే ప్రభా, నా కొడుకుని చంపాడో లేదో నువ్వు చూసావా ఏంటి అని చెప్పాను కానీ, మనోజ్ చెప్పాడు, మనోజ్ చూశాడు కదా అత్తయ్య అని చెప్పాను కానీ వాడు అబద్ధం ఆడుతున్నాడు, ఇంకా నీకు అర్థం కాలేదా? పంతులు గారు ఆల్రెడీ ఇందాక రావడంతోటే మనోజ్ జాతకం చూసి ఏమని చెప్పారు, చేసిన కర్మకు శిక్ష అనుభవిస్తున్నాడు అని. చేసిన కర్మ అంటే ఏంటనుకుంటున్నావు? బాలుగాడు అన్నగారిని, అదే మనోజ్ అన్నగారిని నీళ్ళల్లోకి తోసేసింది మనోజే కదా, ఆ శిక్షే అనుభవిస్తున్నాడు అని పంతులు గారు చెప్పారన్నమాట. నిజానికి నీళ్ళల్లోకి తోసేసింది మనోజు, కానీ ఆ నేరం బాలు మీద వేయడంతో బాలు శిక్ష అనుభవించాడు కదా ఇన్ని రోజులు. నువ్వు ఎప్పుడైనా బాలుని కొడుకులా చూసావా? ఎందుకు చూడలేదు? నీ పెద్ద కొడుకుని పొట్టన పెట్టుకున్నాడన్న ఒకే ఒక్క కారణం చేతే కదా బాలుని కొడుకులా చూడడం మానేశావు. ఇప్పటికీ ఒక కొడుకు అంటే నీకు మనోజ్ మాత్రమే గుర్తొస్తుంది, ఎందుకనుకున్నావు? అందుకే అని చెప్పనేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. మీరు చెప్పేది అబద్ధం, నా పెద్ద కొడుకుని పొట్టను పెట్టుకున్నది బాలుయే అని చెప్పాను కానీ సత్యం అప్పటి వరకు సైలెంట్గా ఉన్న ప్రభావతి చంప చెల్లుమనిపించి, నేను ఇప్పుడు నిజం చెప్తే నమ్ముతావా? ఈ దెబ్బ నిన్ను ఎప్పుడు కొట్టాలో తెలుసా? బాలు మీద విరుచుకుపడ్డ ప్రతిసారి కొట్టాల్సింది, కానీ నేను పోనీలే అని వదిలేశాను. ఎందుకంటే వాడు నా దగ్గర మాట తీసుకున్నాడు, నేనే తప్పు చేయలేదని అన్నయ్య నా మీద నేరం మోపాడన్న విషయం తెలిస్తే అమ్మ జీవితంలో పిల్లల్ని మీద ప్రేమ చూపించదు. ఎందుకులే నాన్న, నేనంటే ఎలాగా అన్నయ్యకి ఇష్టం లేదు కాబట్టి, సారీ అమ్మకు ఇష్టం లేదు కాబట్టి వదిలేసే నాన్న అంటూ వాడు ఆ రోజు నా దగ్గర మాట తీసుకున్నాడు కాబట్టే నేను ఇప్పటి వరకు ఆ విషయాన్ని బయట పెట్టకుండా ఇన్ని రోజులు సైలెంట్గా ఉన్నాను అని చెప్పనేసరికి, అవును ప్రభా, బాలు తప్పు చేసేవాడు కాదు ప్రభా, ప్రాణాలు కాపాడే మనిషే గాని ప్రాణాలు తీసే మనిషిని ఎలా అనుకున్నావు ప్రభా అని చెప్పి ఇంకా సుశీలమ్మ కూడా అనేసరికి బాలు కాస్త తలదించుకుంటాడు. మనోజ్ అయితే టెన్షన్ పడిపోతూ ఉంటాడు. ప్రభావతి మనోజ్ వంక చూస్తుంది. నిజం చెప్పు మనోజ్ అని చెప్పాను కానీ, అవునమ్మా అన్నయ్యని నేనే నీళ్ళల్లోకి తోసేశాను, అన్నయ్య స్విమ్మింగ్ నేర్చుకుంటున్నాడు కదా అని ఈత కొట్టమని నేనే తోసేశాను. బాలు కాపాడడానికి ప్రయత్నం చేశాడమ్మా, కానీ కాపాడలేకపోయాడు. నీ కోపం చూసి నాకు భయమేసింది, అందుకోసమనే బాలు మీదే నెట్టేశాను, బాలు అన్నయ్య నీళ్ళల్లోకి తో బాలుయే నీళ్ళల్లోకి తోసేశాడని అని చెప్పనేసరికి ప్రభావతి కాస్త మనోజ్ చంప చెల్లుమనిపిస్తుంది.
బాలు వంక అలా ఏడుస్తూనే చూస్తుంది. బాలు ఏం మాట్లాడకుండా సైలెంట్గా అలా నిలబడిపోతాడు. ఇంకా మీనా కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంకా మనోజ్ ఎలాంటి వాడనేది ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుంది. ఇప్పటి వరకు మనోజ్ మోసం చేస్తాడని, నమ్మించి మోసం చేస్తాడని అన్నీ అనుకున్న వాళ్ళు కాస్త ఇలాంటి అబద్ధాలు చేసి తప్పులు చేసి శిక్షలు బాలుకి అనుభవించేటట్టు చేశాడన్న విషయం కూడా బయటపడుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని, ప్రభావతి ఇప్పటికైనా మారాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.